Hello people, welcome back to our channel Mom with B and V. ఈరోజు ఒక మంచి డిఐవైతో మీ ముందుకు వచ్చాను. అది జస్ట్ మన ఇంట్లో దొరికే నార్మల్ వంటింట్లో దొరికే వస్తువులతోటి చేసుకోవచ్చు and less than ten rupees cost and ten minutes పడుతుందండి అది చేసుకోవడానికి అంతే. రిజల్ట్స్ చూస్తున్నారు కదా బిఫోర్ ఆఫ్టర్. నాకు అక్కడ హెయిర్ లాస్ అయ్యి ఇప్పుడు పాప పుట్టిన తర్వాత బాగా హెయిర్ లాస్ అయింది, దానివల్ల కొంచెం అక్కడ నా స్కాల్ప్ అనేది కనిపిస్తుంది. సో దానికోసం నేను యూస్ చేసిన diy అనమాట. ఈ diy నేను ఆన్లైన్లో చూశాను, అది అసలు వర్క్ అవుతుందా లేదా అని టెస్ట్ చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. చూసారా మా డాడీ గ్రే హెయిర్ కూడా ఏ కలర్లో వచ్చిందో. సింపుల్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, కిచెన్లో దొరికేవి ఇవేనండి అవి. జస్ట్ మస్టర్డ్ సీడ్స్, అదే ఆవాలు, కరివేపాకు, మునగాకు, ఇవి మూడు వస్తువులు తీసుకున్నాను. ఇక్కడ ఆవాలు నేను ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. ఇంకా కరివేపాకు మునగాకు రెండు same quantity like one one spoon తీసుకున్నాను. అంటే నేను ఇది టెస్ట్ చేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తున్నాను కదా, అందుకని కొన్ని కొంచెం కొంచెం క్వాంటిటీతో ట్రై చేద్దాము, వర్కౌట్ అవుతే అప్పుడు పెద్ద క్వాంటిటీలో చేసుకుందామని చెప్పి ట్రై చేస్తున్నా. మనందరికీ తెలుసు కరివేపాకు మునగాకు హెల్త్కి చాలా మంచిదని, అది ఇంటర్నల్గా తీసుకుంటే చాలా మంచిదని వింటుంటాము. అయితే కరివేపాకు అయితే మాత్రం ఎక్స్టర్నల్గా లైక్ హెయిర్ ఆయిల్స్ ఆయిల్స్ కోసము ప్రిపేర్ చేసేటప్పుడు అట్లా అంతా వేసుకుంటాము. కానీ హెయిర్ ఆయిల్స్లో అనే కాదు, ఇట్లా ప్యాక్స్ లాగా కూడా యూజ్ చేయొచ్చండి, చాలా మంచిది. ఇది హెయిర్ గ్రోత్ని ఇస్తుంది. గ్రే హెయిర్ అంటే కొంతమందికి చిన్న ఏజ్లోనే గ్రే హెయిర్ వస్తుంది కదా, బాలనరుపు అంటారు చూసారా, అట్లాంటి వాటికి అది అలాంటివి రాకుండా ప్రివెంట్ చేస్తుంది. మళ్ళీ హెయిర్ ఫాల్ కూడా తగ్గిస్తుంది ఈ కరివేపాకు అనేది. మంచి షైనీ షైనీగా కనిపించేటట్టు మన హెయిర్ని, అట్లా హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేయడానికి అట్లా చాలా విధాలుగా యూజ్ అవుతుంది. ఇంక ఈ మునగాకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండో, అంటే ఇంటర్నల్గానే కాదు ఎక్స్టర్నల్గా అప్లై చేస్తే కూడా. ఇదేంటంటే హెయిర్కి అంటే కొంతమందికి ఊరికనే హెయిర్ లూజ్ అవుతూ ఉంటుంది కదా, వెల్ అంటే పో ఊడిపోతూ ఉంటుంది కదా, అట్లా ఊడిపోకుండా స్ట్రెంగ్త్ బాగా మంచి హెయిర్ స్ట్రెంగ్త్ ఉండేటట్టు, మన స్కాల్ప్కి మంచి హెల్దీగా ఉండేటట్టు, మన స్కాల్ప్ హెల్దీగా ఉండేటట్టు, డాండ్రఫ్ లేకుండా, డ్రైనెస్ లేకుండా, కొంతమందికి డ్రైనెస్ వస్తుంది స్కాల్ప్, సో అట్లాంటిది రాకుండా అట్లా హెల్ప్ చేస్తుంది అనమాట మునగాకు. ఇవి రెండు ఇంటర్నల్గా ఎంత బెనిఫిట్స్ ఇస్తాయో తింటే మనము ఎక్స్టర్నల్గా యూస్ చేసుకుంటే కూడా అంతే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి వీటికి. ఇంకా నేను మస్టర్డ్ సీడ్స్ గురించి కూడా చెప్తాను, ఆవాల గురించి కూడా చూస్తుండండి. ఇంక ఈ ఆవాల్ని మనము ఇంకా గిన్నెలో వేసేసుకొని సేమ్ అవి ఎట్లా డ్రై రోస్ట్ చేసుకున్నామో అట్లానే, అంటే మాడిపోయేటట్టు రోస్ట్ చేసుకున్నామో అట్లా ఇవి కూడా మాడిపోయే వరకు రోస్ట్ చేసుకోవాలి. స్టార్టింగ్లో వేసిన తర్వాత ఇవి చిటపట చిటపటమంటాయి కదా, లైక్ అవుటర్ లేయర్ క్రాక్ అయినప్పుడు మస్టర్డ్ సీడ్స్కి క్రాక్ అయినప్పుడు అవి ఇట్లా లేస్తూ ఉంటాయి కదా చిటపటమని, పర్లేదండి అట్లనే కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే అవి సెటిల్ డౌన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇంకా ఫర్దర్గా ఏం క్రాక్ అవ్వవు, సైలెంట్ అయిపోతాయి. ఇంకా మనం అవి నల్లగా మాడే వరకు బాగా వేయించుకుంటూ ఉండాలన్నమాట. దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. ఏంటంటే ఈవెన్గా మంచిగా ఫ్రై అయ్యి మాడిపోతాయి అన్నమాట. అది అందుకు మనకి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వంటలు మాడకుండా ఉండడం ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు ఈ ప్యాక్ మాడడం అంత ఇంపార్టెంట్. చూసారా, ఒక స్టేజ్ వచ్చాక అవి క్రాకింగ్ ఆగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇదంతా మాడే వరకు కలుపుకుంటూ ఉండాలి. మీకు తెలుసా ఆవాలు హెయిర్కి ఎంత మంచివో, దాంట్లో ఆవాల్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా. మనం జస్ట్ పోప్కే యూజ్ చేస్తాం కానీ ఈ ఆవాలు ఆవ నూనె చాలా మంచిదండి హెల్త్కి. అంటే మనం కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, బా మంచిది. అంటే మనకు అలవాట్లేదు కానీ ఆ స్మెల్ అదంతా కొన్ని పార్ట్స్ ఆఫ్ మన ఇండియాలో కొన్ని సైడ్స్ ఇట్లా ఈ ఆవాల నూనెతో వంట చేసుకుంటారు. దీంట్లో ఒమేగా త్రీ ఉంటుందండి. దీని ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ వల్ల మనకి స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేలాగా చేస్తుంది మంచిగా. అంతేకాదండి ఈ ఆవాల్లో కాల్షియమ్, జింక్, మెగ్నీషియం ఇవన్నీ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మంచిగా హెయిర్ స్ట్రెంథెనింగ్ ఉంటుంది అనమాట. అంటే ఊడిపోవడం, రాలిపోవడం అట్లాంటిదంతా ఏముండదు. ఈ ఆవాలు ఎంత మంచివి అంటే స్ప్లిట్ ఎండ్స్ని కూడా స్మూతన్ చేసి స్ప్లిట్ ఎండ్స్ని కూడా తగ్గేటట్టు చేస్తుందండి. ఈ ఆవాలు, కరివేపాకు, మునగాకు ఇవి మూడు ఎక్స్టర్నల్గా యూస్ చేస్తే మన స్కాల్ప్ హెల్త్కి, మన హెయిర్ హెల్త్కి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కదా అసలు. నేను ఇది ఇది చేసుకోవడం కూడా అండి చాలా సింపుల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అసలు ఇగ్నోర్ చేయొద్దు. అంటే ఇగ్నోర్ అంటే ఏముందిలే అని అనుకోవద్దు. అంటే కొంతమందికి గ్రే హెయిర్ అంటే స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి తొందరగా ప్రీమెచ్యూర్డ్ హెయిర్ వస్తుంది కదా. సో అట్లాంటి వాళ్ళు ట్రై చేయండి. అంటే రెగ్యులర్గా యూస్ చేస్తూ చేస్తూ ఉంటే over a period of time use చేయడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది నేను అనే ఇప్పుడు మనం బయట కెమికల్స్తో ఉండేటివి వాడుతూ ఉంటాం కదండి, వాటిలో చాలా కెమికల్స్ ఉంటాయి. అవి యూస్ చేయడం వల్ల మళ్ళీ మనకి ఏవో ఒక సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. దానికన్నా మంచిది ఈ న్యాచురల్గా యూస్ చేస్తే. అఫ్ కోర్స్ రిజల్ట్స్ అనేవి స్లోగా రావచ్చు కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కదా. న్యాచురల్గా జరిగేవి ఏవైనా సరే అండి టైం టేకింగ్ ఉంటాయి, జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాకపోతే if in case ఎవరికైనా అంటే ఆవ నూనె కానీ ఆవాలు కానీ ఇవి ఏవైనా పడవు అనుకుంటే, ఏమైనా అంటే స్కిన్ ఎలర్జీస్ అట్లాంటివి ఏవైనా ఉంటే ఒకసారి ప్యాచ్ టెస్ట్ చేసుకొని ట్రై చేయండి. లేదు ఏవి లేదు మంచిగానే ఉంది అంటే ట్రై చేయడంలో తప్పు లేదు కదండి. Over a period of time try చేసిన తర్వాత రిజల్ట్స్ ఎట్లా అనిపించినాయి అనేది చూడాలి. అంటే లైక్ ఆ వన్ వీక్ యూసేజ్లోనే ఒక ఫిఫ్టీన్ డేస్ యూసేజ్లోనే వచ్చేయాలి అంటే అవ్వదు కదా, న్యాచురల్గా ఉండేవి ఏవైనా కానీ. సో అది నేను చెప్పేది. Over a period of time like one two months like three months అట్లా కంటిన్యూస్గా యూస్ చేస్తే మనకు కూడా ఇదే ఈ న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్స్ ఏవైనా సరే వాటి రిజల్ట్స్ తెలుస్తాయి. ఇంకా చూసారా మాడిపోయినాయి ఇట్లా, ఇవన్నీ మాడిపోయేలాగా డ్రై రోస్ట్ చేసేసుకున్న తర్వాత చల్లారబెట్టేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత ఎంత మిక్సీ అంటే మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే ఈ ఆవాలులోంచి నూనె బయటకు వస్తుందండి లైట్గా. అంటే కొంచెం నూనె నూనెగా అట్లా అనిపిస్తుంది, మరీ బాగా ఇట్లా ఇప్పుడు పీనట్స్లోంచి వచ్చినంతలా కాదులే కానీ పల్లీల్లోంచి వచ్చినంత కాదు కానీ కొద్దిగా ఆయిలీగా అట్లా అనిపిస్తుంది. పౌడర్గానే ఉంటుంది కానీ కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది. ఈ ఆవాలు వేగుతుంటేనే మనకి బాగా మాడిపోయేలాగా వేగుతున్నప్పుడు మంచి ఆవ ఆవాల నూనె స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంక ఈ పౌడర్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. నాకు సెకండ్ డెలివరీ తర్వాత హెయిర్ లాస్ స్టార్ట్ అయిందైతే అది అసలు కంట్రోల్ అవ్వట్లేదు ఎంత ట్రై చేసినా కానీ. దానివల్ల నాకు కొంచెం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు వీడియోలో స్టార్టింగ్లో చూసారు కదా, అట్లా ఒక స్కాల్ప్ కనిపిస్తుంది అనమాట, గ్యాప్ లాగా వచ్చేసింది హెయిర్కి. ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి ఇప్పుడు జనరల్గా టచ్అప్స్ మేకప్ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది యూస్ చేస్తున్నారు కదండి, లైక్ కాంపాక్ట్ పౌడర్ లాగానే బ్లాక్ కలర్ పౌడర్ ఒకటి ఉంటుంది, దాన్ని ఇక్కడ హెయిర్ కనిపిస్తున్న దగ్గర స్కాల్ప్ మీద ఇట్లా ఇట్లా పెట్టేసుకొని చూపిస్తున్నారు కదా వాటర్ ప్రూఫ్ అని చెప్పేసి. అట్లాంటి పౌడరేనండి ఇది. ఇప్పుడు అదే పౌడరు ఇప్పుడు ఈజీగా ఇంట్లో just ten minutes, within less than ten minutes cost అయితే ఇంక మీరే లెక్కేసుకోవచ్చు. నేనైతే ఏదో టెన్ రూపీస్ అని అట్లా చెప్పాను కానీ అంత తక్కువ కాస్ట్ అంత తక్కువ టైంలో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకుంటే ఎంత బాగుందంటే ఎంత సాటిస్ఫాక్షన్ ఇచ్చిందో నాకైతే ఆ రిజల్ట్ అనేది. నా ఇప్పుడు నేను జస్ట్ ఊరికే అట్లా స్కిన్ మీద కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. ఆ డిఫరెన్స్ మీరు చూడండి, అది ఇచ్చిన డార్క్నెస్ లైక్ అది అప్లై చేసిన దగ్గర పక్కన అంత డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు నేను మీరు వీడియో స్టార్టింగ్లో కూడా చూసారు కదా ఎట్లా డిఫరెన్స్ ఉండే ఉంది అనేది కూడా. అండ్ ఇంక ఇది ఇప్పుడు వాటర్ ప్రూఫా లేదా అనేది కూడా ఇప్పుడు టెస్ట్ చేసి చూపిస్తాను మీకు, అన్నీ చూపిస్తాను. రెగ్యులర్గా యూజ్ చేయొచ్చా, వాటర్ ప్రూఫా కాదా అని. స్మెల్ అంటారా, ఇంకా స్మెల్ విషయానికి వస్తే అసలు ఏ స్మెల్ ఉండదండి మనకి అప్లై చేసుకున్నప్పుడు. కరివేపాకు స్మెల్ కానీ ఆవాల స్మెల్ కానీ ఏది ఉండదు, అసలు స్మెల్లే రాదు. ఇంకా ఆ పౌడర్ ఏ స్మెల్ రాదు, అంత పంజెంట్ స్మెల్గా అట్లా ఓ తలబట్టేసినట్టు ఏమి ఉండదు. అండ్ ఇంక ఇప్పుడు అది ఆయిల్ వేసి గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలని చూపిస్తున్నాను. అయితే ఇక్కడ కావాలంటే ఆవాల నూనెనే యూజ్ చేయొచ్చు, నా దగ్గర లేదు అందుకని నేను కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ వేసేసుకొని ఇంకా మామూలుగా తలకు అప్లై చేసేసుకోవడమే. ఇట్లా పౌడర్ పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అది పెట్టుకుంటే రెగ్యులర్గా పెట్టుకుంటుంటే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు ఇవి వాటర్ వాటర్ ప్రూఫా కాదా అంటే పౌడర్ పౌడర్ వచ్చేసి ఇప్పుడు దీంట్లో అంటే ఆయిల్ మిక్స్ చేసాం కాబట్టి ఖచ్చితంగా వాటర్ తగిలితే ఏం పోదు. ఇప్పుడు హెయిర్లో ప్యాచెస్ ప్యాచెస్ ఎక్కడన్నా స్కాల్ప్ కనిపిస్తుంది అన్నప్పుడు only powder loose powder apply చేసుకున్నాం కదా, అది వాటర్ అది కూడా వాటర్ ప్రూఫా ఏమన్నా తగిలితే పోతుందా అంటే అది కూడా పోదండి. నేను చూపిస్తాను అది కూడా. చూస్తున్నారు కదా ఎంత డార్క్నెస్ ఇస్తుంది అని. ఓ చెప్పాను కదా మామూలుగా బయట దొరికే కమర్షియల్ హెయిర్ డైస్ లాగా అంత డార్క్గా బ్లాక్గా ఏం లేకపోయినా బట్ not bad, కొద్దిగా బ్లాక్నెస్ అయితే ఇస్తుంది. ఎందు ఇది న్యాచురల్ చాలు కదండి, ఇంత ఉంటే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే మన హెయిర్ అనేది న్యాచురల్ కలర్లోకి వస్తూ ఉంటుంది.
వాటర్లో పెడితే మాత్రం ఏం పోలేదు, ఎందుకంటే మనం ఆయిల్ మిక్స్ చేసాం కాబట్టి సో పోలేదు. మరి పౌడర్ సంగతి ఏంటి అంటే చూడండి, ఇప్పుడు అది కూడా చూపిస్తాను. వాటర్ వేసి అది కూడా ఏం పోలేదు, ఎందుకంటే న్యాచురల్గా మస్టర్డ్ సీడ్స్లో ఉండే ఆయిల్ బయటకు వచ్చింది కదా, సో అది కూడా అట్లా మనకి స్కాల్ప్కి అట్లా స్టిక్ అయిపోయి ఉంటుంది అనమాట. మంచిదే కదండి, డాండ్రఫ్ అది ఏదైనా ఉన్నా డ్రైనెస్ ఉన్నా స్కాల్ప్కి ఏం కాదు, అది అట్లా స్టిక్ అయి ఉన్నా కూడా అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. So no problem. ఇంక ఇది ఎట్లా యూజ్ వాష్ చేసుకోవాలంటే మామూలు షాంపూతో వాష్ చేసుకుంటే పోతుంది. అదేమన్నా హ్యాండ్స్తో పెట్టుకున్న తర్వాత హ్యాండ్స్ స్టెయిన్ అవుతాయా అంటే ఏం లేదు, జస్ట్ నార్మల్గా సోప్ లిక్విడ్ సోప్తో వాష్ చేసుకున్నాను, పోయింది చూసారా. ఇంకా సేమ్ నార్మల్గా ఇప్పుడు మన హెయిర్కి అప్లై చేసిన తర్వాత సేమ్ కోకోనట్ ఆయిల్ ఎట్లా అప్లై చేసుకుంటాం అట్లా అప్లై చేసుకో చేసుకోవడమే రెగ్యులర్గా. ఇంకా హెడ్ బాత్ చేసినప్పుడు అది న్యాచురల్గా వెళ్ళిపోతుంది. మన స్కాల్ప్కి అండ్ హెయిర్కి ఉన్నంత వరకు అయితే మాత్రం ఏ ప్రాబ్లం లేదండి. మనం యూజ్ చేసిన ఆవాలు, కరివేపాకు ఆకులు, మునగాకులు వీటిల్లో అంత మంచి బెనిఫిట్స్ ఉండడం వల్ల ఇవి ఉన్నా మనకి హెయిర్కి కానీ స్కాల్ప్కి కానీ ఏమీ హాని జరగదండి, హెయిర్కి కానీ స్కాల్ప్కి కానీ. సో భయపడాల్సిన అవసరం లేదు. ఇది కూడా అంతే, కొంచెం లిక్విడ్ సోప్ వేసి వాష్ చేయంగానే పోతుంది. అంటే సో మనం షాంపూ చేసుకుంటే పోతుంది. సో ఇది పర్మనెంట్గా అట్లా స్టెయిన్ అయితే అవ్వదు. ఈ diy హెయిర్ డైని మన హెయిర్కి ఎట్లా అప్లై చేసుకోవాలనేది నేను చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు అర్థమవుతుంది మంచిగా. ఇంకా చూస్తున్నారు కదా, ఈ లెఫ్ట్ సైడ్లో నాకు హెయిర్ లాస్ అవ్వడం వల్ల కొంచెం అట్లా స్కాల్ప్ కనిపిస్తూ ఉంది. సో బేబీ హెయిర్ వస్తుంది, బట్ ఆ హెయిర్ లాస్ అనేది అట్లా క్లియర్గా విజిబుల్గా ఉంది. కొంచెం బాల్ హెడ్ ఎట్లా ఉంటుంది అట్లా నాకు ముందు ఫస్ట్ నుంచి ఫోర్ హెడ్ ఎక్కువ. సో అట్లా స్కాల్ప్ కనిపించకుండా ఉండడానికి పౌడర్స్ మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి కదండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మనలో చాలామందికి తెలుసు, బట్ అవి అన్నీ చాలా కెమికల్స్ ఉంటాయి. ఇది చూడండి, నేను మీకు స్టార్టింగ్ కూడా చూపించాను ఆ స్కాల్ప్ ఎంత విజిబుల్గా ఉందో. జస్ట్ ఒక కాటన్ తీసుకొని నేను ఆ పౌడర్లో డిప్ చేసి అప్లై చేసుకుంటున్నాను అంతే. లైక్ మన బ్రైడ్స్కి మేకప్ వేసేటప్పుడు లేకపోతే ఇంకేదన్నా మనం ఒకేషన్స్కి మేకప్స్ వేసుకునేటప్పుడు ఆ మేకప్ చేసేవాళ్ళు కూడా ఇట్లాంటిది యూజ్ చేస్తారు పౌడర్. అంటే ఇది కాదు, జస్ట్ మార్కెట్లో దొరికే కెమికల్ రిలేటెడ్ పౌడర్స్ యూజ్ చేస్తారు. నాకు నేమ్స్ తెలుసు కానీ మెన్షన్ చేయొచ్చో లేదో అని నేను మెన్షన్ చేయట్లేదు. సో వాటితో కంపేర్ చేస్తే ఇది ఎంత న్యాచురల్గా ఆ కలర్ అనేది ఇచ్చింది చూసారా, బ్లాక్ కలర్. అక్కడ నాకు ఆ స్కాల్ప్ విజిబిలిటీ అనేది చాలా పోయింది చూసారా, అండ్ బ్లాక్నెస్ వచ్చేసింది. ఇది ఇంకొక సైడ్ కూడా అట్లనే అప్లై చేస్తున్నాను. బేబీ హెయిర్ ఉన్నా కూడా మనకి ఆ స్కాల్ప్ విజిబిలిటీ అనేది ఉంది. సో దానివల్ల కొంచెం లుక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. వన్స్ అదంతా కవర్ అయిన తర్వాత ఫేస్లో లుక్కే డిఫరెంట్గా వచ్చేస్తుంది, మొత్తం అంతా బ్లాక్నెస్ ఉండడం వల్ల. సో అది డిఫరెన్స్. అసలు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇది రియల్గా వర్కౌట్ అవుతుందా లేదా ట్రై చేద్దాము, టెస్ట్ చేద్దాము, వర్కౌట్ అయితే చూద్దాము అన్నట్టు అనుకున్నాను. కానీ నేను రిజల్ట్స్ చూసి అయితే షాక్ అయిపోయాను. నాకైతే చాలా నచ్చింది.
నేను పక్కా దీన్ని యూజ్ చేస్తాను. నేను ఒకసారి ట్రై చేశాను అనమాట, టెస్ట్ చేసా, అట్లా గట్టిగా రబ్ చేసి చూశాను, అది వస్తుందా అంటుకుంటుందా ఫింగర్కి అని చెప్పి. ఎప్పుడైనా బట్టలకి కానీ దేనికన్నా అంటుకోవద్దు కదా ఎప్పుడైనా రెడీ అయ్యి బయటకు వెళ్ళినప్పుడు పెట్టుకుంటే అని. చూసారా, అంతగా ఏం అంటుకోలేదు. అంటే డ్రై పౌడరు అక్కడ అప్లై చేసిన తర్వాత ఏమంత అంటుకోలేదు. అంటే స్మజ్ ప్రూఫ్ కూడా, వాటర్ ప్రూఫ్, స్మజ్ ప్రూఫ్. మన diy ప్యాక్ అన్ని విధాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు నేను ఆయిల్ వేసేసి కొంచెం పౌడర్లో డాడీ హెయిర్కి అప్లై చేస్తున్నాను. డాడీకి మొత్తం గ్రే హెయిరే ఉంది. అంటే అంతకుముందు నార్మల్ కెమికల్స్ డైస్ యూస్ చేసేవారు, కానీ బాగా హెడ్ఏక్ వస్తుందని చెప్పి దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల హెడ్ఏక్ వస్తుందని మానేశారు, ఇప్పుడు వేసుకోవట్లేదు. తిరుపతి వెళ్ళాలని మొక్కున్నారు, అందుకనే హెయిర్ గడ్డము అంతా అట్లా పెంచుకున్నారనమాట. మొక్కున్న తర్వాత వెళ్ళే వరకు ఇంకా మళ్ళీ కటింగ్ అది చేయించుకోరు మా దాంట్లో. సో అందుకని అట్లా హెయిర్ గడ్డం అంతా అట్లా పెంచుకున్నారు. సో నేను చూపిస్తున్నాను, వన్ సైడ్ అప్లై చేసి చూపిస్తున్నా డాడీ హెయిర్కి, మీకు మంచిగా అంటే కనిపిస్తుంది తెలుస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు వన్ సైడ్ మొత్తం ఆయిల్ పెట్టి ఆ పౌడర్ మిక్స్ చేసి అప్లై చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. దీనివల్ల ఏం హెయిర్ లాస్ ఉండదు కదండి. మంచిగా డైలీ ఆయిల్ పెట్టుకొని మనం హెడ్ బాత్ చేసే ముందు ఆయిల్ పెట్టుకుంటామంటే ఒక పూట రెండు పూట్ల ముందు పెట్టేసుకొని ఉంచుకున్న మంచిదే కదా, మంచి నరిష్మెంట్ వస్తుంది కదా హెయిర్కి. సో ట్రై చేయండి ఒకసారి తప్పకుండా. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ రెమెడీ మంచిగా అనిపిస్తే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా అండి పక్కా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి అంటే కొంచెం కొంచెం క్వాంటిటీతోటి ట్రై చేయండి. ఏం దొరకని వస్తువులు కూడా కాదు కదా, మన పోపుల డబ్బాలో దొరికే వస్తువులే కదా. ఒక్కసారి ట్రై చేసి మంచిగా అనిపిస్తే, వర్కౌట్ అవుతే నాకు కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్లో deep cleaning videos, D I Ys, shopping related videos and మంచి cooking related videos, healthy cooking recipes ఇవన్నీ చాలా ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఇదంతా అప్లై చేసుకున్న తర్వాత ఇట్లా ఉంది చూడండి. స్టార్టింగ్ ఎంత గ్రే హెయిర్ ఉన్నింది, ఎంత డార్క్నెస్ వచ్చిందో ఆ డిఫరెన్స్ మీరే చూడొచ్చు. ఇది అప్లై చేసిన తర్వాత పడుకోవడము అట్లా చేస్తే కనుక అంటే బట్టలకి కానీ బెడ్షీట్స్కి కానీ అంటుకుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను అదే టెస్ట్ చేశాను, అంటుకుంటుందా లేదా చేతికి అని. లైట్గా అంటుకుంటుంది కాబట్టి ఒకవేళ పడుకుంటాం అనుకుంటే హెయిర్కి ఏదన్నా ఆ పిల్లో మీద ఏదైనా పాత క్లాత్ అట్లా వేసుకొని పడుకోండి. అంటే లైక్ నేను అనుకోవడం, నా సజెషన్ ఏంటంటే హెడ్ బాత్ చేసే కన్నా ఒక పూట రెండు పూట్ల ముందు అప్లై చేసుకుంటే బాగుంటుందని నా suggestion. Thank you for watching. See you in another video.